గుండు సూది నుంచి గోల్డ్ కొనాలన్నా, ఔషధ మాత్ర నుంచి హాస్పిటల్ బిల్లు వరకు ఇప్పుడంతా మాక్సిమం గూగుల్ పే, ఫోన్పే లాంటి UPI యాప్లనే వినియోగిస్తున్నారు. అందులోనూ మన తెలుగు రాష్ట్రాల్లో ఈ పేమెంట్స్ వినియోగం చాలా ఎక్కువ. ఇక తెలంగాణ అయితే దేశంలోనే అత్యధికంగా ఆన్లైన్ బ్యాంకింగ్ సేవలు వినియోగిస్తున్న రాష్ట్రాల జాబితాలో అగ్రస్థానంలో నిలిచింది. ఇదంతా ఒక ఎత్తు అయితే త్వరలోనే UPI యాప్లలో పరిమితి దాటిన పేమెంట్స్కి ఛార్జీలు వసూలు చేయనున్నారట. ప్రస్తుతం కేంద్రం వద్ద ఈ ప్రతిపాదన ఉందని, 2-3 నెలల్లోనే ఈ ప్రతిపాదన అమల్లోకి వచ్చే అవకాశం ఉందని ప్రాఫిట్ వెబ్సైట్ తన కథనంలో పేర్కొంది. వాస్తవానికి 2016కు ముందే దేశంలో UPI యాప్లు ఉన్నాయి. అయితే నోట్ల రద్దు అంటే డిమానిటైజేషన్ తర్వాత UPI సేవలకు ఆదరణ ఒక్కసారిగా పెరిగింది. మారుమూల పల్లెల్లో కూడా ఇవి అందుబాటులోకి వచ్చేశాయి. ప్రస్తుతం దేశంలో ఏటా జరిగే UPI లావాదేవీల విలువ దాదాపు 16 లక్షల కోట్లు ఉంటుందని అంచనా. UPI సేవలు అందుబాటులోకి వచ్చిన తొలినాళ్లలో బ్యాంకులు లేదా సదరు ప్లాట్ఫామ్లు 1% నుంచి 2% వరకు MDR ఛార్జీలు అంటే మర్చెంట్ డిస్కౌంట్ రేటు వసూలు చేసేవి. 2020 జనవరి నుంచి కేంద్ర ప్రభుత్వం ఈ MDR ఛార్జీలను రద్దు చేసింది. అదే సమయంలో ఆయా ఫిన్టెక్ ప్లాట్ఫామ్లపై భారం పడకుండా సబ్సిడీలు ఇస్తూ వస్తోంది. ప్రస్తుతమైతే వ్యక్తిగత ఖాతాల నుంచి UPI చెల్లింపులకు రోజువారీకి పరిమితి ఉంది తప్ప ఎలాంటి ఛార్జీలు లేవు. డెబిట్, క్రెడిట్ కార్డులకు మాత్రం 0.9% నుంచి 2% వరకు ఈ ఛార్జీలు ఉన్నాయి. వాటిలోనూ రూపే కార్డులకు మినహాయింపు ఉంది. ఇటీవలే UPI platforms, banking, finance సంస్థలు సంయుక్త భాగస్వామ్యులుగా ఉన్న పేమెంట్స్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా కేంద్ర ప్రభుత్వానికి కొన్ని ప్రతిపాదనలు పంపించాయి. పెద్ద వ్యాపారులపై, పెద్ద ట్రాన్సాక్షన్పై MDR ఛార్జీలు వసూలు చేయాలనేది అందులో ప్రధానమైంది. ప్రస్తుతం దీనిపై కేంద్రం కూడా చర్చిస్తోంది. ప్రాథమిక సమాచారం మేరకు 3000కు పైబడిన లావాదేవీలపై ఛార్జీలు వసూలు చేసేందుకు సిద్ధమవుతున్నారట. 2-3 నెలల్లో ఇవి అమల్లోకి రానున్నాయట. అయితే వ్యాపారులు లేదా ఏదేని సంస్థలు సొంతంగా వీటిని భరించేందుకు ఏమాత్రం అంగీకరించే అవకాశం లేదు. ప్రజల నుంచి ఏదో రకంగా వసూలు చేస్తారు. కాబట్టి పైకి ప్రజలపై భారం పడదని చెబుతున్నా పరోక్షంగా ఈ ఛార్జీలు ప్రజలే భరించాల్సి ఉంటుందని చెబుతున్నారు. మరి దీనిపై కేంద్రం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో చూడాలి.